జ్ఞానప్రదీపము అనే యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. శ్రీరస్తు, శ్రీ శుభమస్తు. అస్మద్గురుభ్యో నమః. శ్రీమతే రామానుజాయ నమః. మామేవానుస్మరస్మ సంస్మరామి చ ఉపాయమపవర్గస్య రహస్యమపి మే శృణు. శ్రీరంగస్థల వెంకటాద్రి కరిగిర్యాదౌ శతౌ అష్టోత్తరే స్థానే గ్రామ నికేతనేషు సాన్నిధ్యమాసే సుజే. భగవద్బంధులారా, ఈ శ్రీరంగం అనేటువంటి క్షేత్రము అతిపెద్ద గోపురాన్ని కలిగి ఉన్నటువంటి క్షేత్రం. శ్రీరంగనాథుడు 200 కోట్ల సంవత్సరాలకు పూర్వమే తిరుచిరాపల్లికి దగ్గరలో తమిళనాడులో 8 కిలోమీటర్ దూరంలో, తిరుచిరాపల్లి నుండి 8 కిలోమీటర్ దూరంలో వెలిసినటువంటి గొప్ప క్షేత్రము. రాక్షస రాజు అయినటువంటి విభీషణుడి కోసము వెలిసిన క్షేత్రమే శ్రీరంగము. శ్రీ అంటే లక్ష్మి, రంగడు అంటే రంగనాథుడు లేదా శ్రీ వైకుంఠనాథుడు అని మనము చెప్పుకోవచ్చు. శ్రీరంగ క్షేత్రాన్ని తప్పకుండా దర్శనం చేసుకోవాలి. తిరుప్పాణాళ్వారు కేవలము 10 పాశురాలే పాడితే అతనికి మోక్షం ఇచ్చినటువంటి గొప్ప దైవము శ్రీరంగనాథుడు. మన జీవితంలో ఏ క్షేత్రము చూసినా చూడకున్నా శ్రీరంగాన్ని మాత్రము తప్పకుండా దర్శనం చేసుకోవాలి. మోక్షం ఇచ్చేటువంటి క్షేత్రము. 10 మంది ఆళ్వార్లు 248 పాశురాలు పాడి ఆ రంగనాథుని సేవించుకున్నారు. మనము తప్పకుండా ఆ శ్రీరంగాన్ని దర్శనం చేసుకుందాం. అడియేన్ రామానుజదాసన్. జై శ్రీమన్నారాయణ.